Montha తుఫాన్ ప్రభావిత ప్రాంతాలైనటువంటి ఎక్కువగా అనకాపల్లి జిల్లాలో ఈ తుఫాన్ దాటికి ఈ అనకాపల్లిలోని అనేక పంట పొలాలతో పాటు పలు గ్రామాలు కూడా నీట మునిగాయి. ప్రస్తుతం మనం అనకాపల్లి జిల్లా మెలిపాక పంచాయతీలోని ఏదైతే ఈ యాదగిరిపాలెం ఉందో ఈ యాదగిరిపాలెంలోకి వచ్చాం. ఇక్కడ చూస్తే దాదాపు ఈ కాలనీ అంతా కూడా, ఈ యాదగిరిపాలెంలో ఉన్నటువంటి కాలనీ అంతా కూడా దాదాపు నడుము లోతు ఈ వరద నీరంతా చేరి దాదాపు 5 రోజుల పాటు ఈ గ్రామ ప్రజలకు ఇతర ప్రాంతాలకు సంబంధాలన్నీ తెగిపోయి, ఎందుకంటే వీరు ఇక్కడి నుంచి అనకాపల్లి ఏదైనా కార్యాలయానికి కానీ, ప్రభుత్వ కార్యాలయాలకు కానీ, జిల్లా కలెక్టరేట్కి కానీ, ఇక్కడ పక్కన ఉన్నటువంటి పంట పొలాలకు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. సో వీరికి సంబంధించిన ఆవులు గేదెలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ పొలాల గట్ల పైన కట్టేసి వీరంతా కూడా బిక్కుబిక్కుమంటూ ఈ ఇళ్లలోనే గడిపిన పరిస్థితి అవుతుంది. ఈ వరద తగ్గి నేటికి 3 రోజులు కావస్తున్న ఇక్కడ పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ప్రత్యక్షంగా మోకాళ్ళ కింద వరకు కూడా నీరు, ఈ వరద నీరు అంతా కూడా చేరిపోయి ఎప్పటికీ నీరు క్లియర్ అయ్యే పరిస్థితి లేదు. ఫుల్గా ఈ ప్రాంతం అంతా కూడా ఈ మొత్తం ఇక్కడ మనం చూస్తున్న ఇది ఒక చెరువును కనిపిస్తుంది, కానీ ఇదంతా కూడా ఒక కాలనీ. ఈ కాలనీకి సంబంధించిన ఖాళీ స్థలం ఇది. ఇక్కడ కూడా పూర్తిగా మొత్తం నీరంతా కూడా చేరిపోవడంతో ఈ ఇళ్లలో ఉండే వాళ్ళంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డారు. తిండికి నోచుకోలేదని తీవ్ర ఇబ్బందులతో ఉన్నామని, వర్షం పడుతుంటే ఓ పక్క కరెంట్ లేక చీకట్లోనే బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నామంటూ ఈ కాలనీవాసులు చెప్తున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడికి వచ్చాం. ఇక్కడ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. కొందరు స్థానికులు కూడా ఉన్నారు, వారిని అడుగుదాం. చెప్పండి గురుగారు, ఆ రోజు ఎలా ఉంది పరిస్థితి, ఏం జరిగింది?
మాది మెలిపాక పంచాయతీ యాదగిరిపాలెం శివారి. ఇవాళకి 4 రోజులు అయిందండి. మాకు బాగా ముంచేసింది. మరి ఆవులు, ఈ పంట పొలాలు ఇవన్నీ వెళ్ళిపోయినాయండి. మరి బిక్కి బిక్కిమని ఉన్నాం. పక్క గ్రామాల వాళ్ళు కూడా కొద్దిగా సాయం చేశారు మాకు. మాకు సాయం చేశారండి. భోజనాలు పెట్టడం కానీ, వాళ్ళు పాలు ప్యాకెట్లు కానీ, బిస్కెట్లు కానీ, కరెంట్ లేదంటే కొవ్వొత్తులు ఇలాంటివన్నీ వాళ్ళు సప్లై చేశారు.
అలాగని ప్రభుత్వం కూడా సపోర్ట్ చేసిందండి. బియ్యం, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు అన్నీ సరిపడా నూనె ప్యాకెట్ ప్రభుత్వం కూడా ఇచ్చిందండి. ఎమ్మెల్యే గారు ఇచ్చారు, పంచకర్ల రమేష్ బాబు గారు పంపించారు.
పంపించారు. అయితే సుందర విజయ్ కుమార్ గారు పంపించారు. దీని వరకు ఎంత సాయం చేయాలో ప్రభుత్వం సైడ్ నుంచి కూడా సీఏ గారు, పోలీసులు, ఎస్సీలు, ఎంఆర్ఓ అందరూ మొత్తం A to Z మొత్తం సచివాలయం సిబ్బందితో శుద్ధంగా ఈ 4 రోజులు ఇక్కడే ఉన్నారు.
మొత్తం ఇక్కడే ఉన్నారు.
వాళ్ళ చేతనాయని సాయం చేశారు. అలాగని ప్రభుత్వం సైడ్ నుంచి కూడా వాళ్ళ చేతనాయని సాయం చేశారు, చేస్తారు కూడా. ఇప్పుడు వచ్చిన ఈ బృందం కూడా వాళ్ళ సైడ్ నుంచే వచ్చారు. వచ్చి
అంటే ఇప్పుడు ఎందుకు ఇంత వాటర్ అంటే గతంలో కూడా ఎప్పుడు వచ్చేదా వరదలు వచ్చినప్పుడు?
సార్ అయితే ఇది అయితే ఇప్పుడు మూలజంప నుంచి మెల్లిపాక ఉంది కానీ కాలాగొట్టు ఆ రోడ్డు కానీ కొంచెం ఎత్తు అయితే ఈ ప్రమాదం కొంచెం తగ్గడానికి చాలా అవకాశం ఉందండి. దగ్గర మూలజంప ఏరుగడ్డ కలిసిన కాడి నుంచి మెల్లిపాక వెళ్ళేదాకా ఆ కాలాగొట్టు రోడ్లాగా పూర్తిగా అది ఫిక్స్ అయిపోతే ఈ ప్రమాదం కొంచెం తగ్గడానికి అవకాశం ఉంటుందండి. ఆ రోడ్డు వేయలేనని చెప్పి ఆల్రెడీ ఉంది, ఏదో మంత్రం ఉంది, గ్యావల్ రోడ్డు అటు వేసినట్టు ఇలా ఉంది, ఈ ప్రమాదం తప్పుతుంది. అయితే మా చిన్నప్పటి కాంచి కూడా ఇలా రావడం, ఇబ్బంది పడడం, 6 నెలలు హ్యాపీగా ఉంటారు, 6 నెలలు ఇబ్బంది పడతారు. ఈ ఊరికి వచ్చిన ఇబ్బంది అది ఎప్పుడూ మా పెద్దలు కడేశారు. దాని కారణంగా మరి ఈ ఇల్లులు పొల్లులు వదులుకోలేక, ఈ భూములు పుట్టలు వదులుకోలేక ఇదే ఇబ్బంది ఉంటారు. అలాగని ఏ ఎమ్మెల్యే వచ్చినా సాయం అయితే చేస్తారో, చేసినప్పటికీ బలమైనది మూలజంప మెలిపాకి ఆ రోడ్డు ఖచ్చితంగా అందాలండి. అందితే ఈ ప్రమాదం పక్కా తగ్గడానికి అవకాశం ఉంది. ఇంత నీరు, ఈ నీరు ఉండదు.
ఇప్పుడు మీకు పక్కనే మీ కాలనీకి పక్కనే శారదా నదికి సంబంధించిన ప్రవహిస్తుంది భారీగా, సో దాని ప్రభావం కూడా ఉందంటారు ఇక్కడ?
లేదు లేదు లేదు.
పక్కా అండి. శారదా నది ఇల్లు ఏంటంటే రోలిగడ్డను వస్తుందండి. ఆ రోలిగడ్డ ఏం చేస్తుంది అంటే పొంగిపోయి ఇలా యాదగిరిపాలెం మనకు వచ్చేస్తుంది. అది మాకు రోలిగడ్డకి గొట్టు దిట్టమైనది వేసినా పర్లేదు, లేదంటే గత ప్రభుత్వం G+1 అనేసి ఒక ఇల్లు ప్రొవైడ్ చేశారు అనుకోండి, ప్రతి ఒక్కరు కూడా G+1 కట్టుకోవడం వల్ల మేదన ఉండడం వల్ల కొద్దిగా మాకు ఆస్కారం ఉంటుంది. అలాగనేసి పక్కన జంపపాలెం సర్పంచ్ గారు కానీ తురగపాలెం సర్పంచ్ గారు కానీ ఈ 4 రోజులు బట్టి మాత్రం మాకు బృందాలు అంటే హెల్ప్ చేస్తున్నవి. కాకపోతే ఏంటంటే మాకు ఈ గ్రామానికి వచ్చి రెవెన్యూ పరంగా అంటే యలమంచిలో ఒక 20 ఎకరాలు, మూలజంపకి వచ్చేసి కొన్ని 50 ఎకరాలు, ఇట్లా మాకు మునగపాక రాంబిల్లి మునగపాక మండలమైన మెల్లిపాక అంటే ఇంచుమించు వరి పొలాలు ఉన్నాయి. అలాగే జంపపాల పొలాలు రాసుకెళ్ళడం జరిగింది వరి పొలాలని. అలాగే మన మెల్లిపాక రెవెన్యూ వాళ్ళు కూడా వచ్చి వరి పొలాలు రాసుకెళ్ళడం జరిగింది. అలాగైతే మాకు మూలజంప అంటే రాంబిల్లి మండలం మాకు వస్తుంది సార్, ఇంచుమించు ఒక 50-60 ఎకరాలు ఉంటుంది వరి పొలం. ఆ వరి పొలం అయితే మా గ్రామానికి సంబంధించింది మొత్తం కూడా మునిగిపోవడం జరిగింది. ఇప్పుడు వచ్చేవరకు అయితే మాత్రం అది రాయడం జరగలేదు. అది కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఆ మూలజంప రెవెన్యూ పరిధిలో ఉన్న రైతులకు కూడా ఆ వరి పొలం రాసే విధంగా మీ టీవీ ద్వారా మాకు కొద్దిగా హెల్ప్ చేసి మాకు పరిష్కారం చేస్తారని కోరుచున్నాం. అలాగే మాకు G+1 ఒకటి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఇల్లులు ఏర్పాటు చేస్తారని మరి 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 కోరుచున్నాం.
అమ్మ చెప్పండి, ఆ రోజు ఏం జరిగింది అమ్మ? ఆ రోజు ఎలా ఉంది అక్కడ పరిస్థితి?
ఎలాగుంది బాబు, దీపాలు దోపాలు లేవు, ఇళ్ళల్లో పడి ఉన్నాం, నీరు బారేసి మంచాలు వేసి కూకొని ఉన్నాం. కూకొని ఉంటే కరెంట్లు లేవు, కొవ్వొత్తి లేదు, చీకట్లో అలా పడి ఉన్నాం. ముసలోళ్ళు మంచాలు వేసుకొని ఉన్నాం. ఒక పరదాలు మీదన కట్టుకున్నాం. కట్టుకున్నా కాస్తుంది ఏంటండి, వాన అవుతున్నా ఇది అవుతున్నా, మాకు ఏది కాదు బాబు. మా మండలం నుంచి మాకు మీదన ఒక్కొక్క కొంప కట్టించియండి.
అదే కావాలా. అదిని మా గెడ్డని చెట్లు బలిచేసే నీరంతా ఇలా మళ్ళీ పొలం మీదకి. ఒక్కోటి అన్నా మాకు మిగలలేదు. ఓ గొడ్డు కాదు, ఓ బిడ్డ కాదు, ఓ వ్యవసాయం కాదు, పాడైపోతుంది. మాకు ఆ గెడ్డ శుభ్రం చేసి మాకు మీదన కట్టివ్వండి.
పిడికిలు పట్టుకొని ఉన్నాం. ఆకాశం చూస్తే వాన వచ్చేస్తుంది. మేము ఇటుకాశల్లాకి ఏ దారి అనపడలేదు. ఆ నీటిలో అలాగే తారుకుంటా తీరుకుంటా అలాగే దాబాలు ఎక్కువ కూకొని ఉన్నాం. ఎండ లేదు, పోలీసు బావులు అటు వచ్చి ఎలా మా వెనకాల కాపు కాసి మేము ఎలా తడిసిపోనాము, మేము ఎలా మునిగిపోనాము, వాళ్ళు ఎలా తయారు చేసుకొని ఉన్నారు. మరి ఇంకా ప్రభుత్వం మళ్ళీ ఒకటి ఒకటి ఏదో ఒకటి సహకారాలు అందిస్తున్నాయి.
మరి ఇప్పుడు ఆ రోజు మీకు భయం వేసిందా?
మరి భయం వేసి లేదా మీదన మాకేం వద్దు, మీదన ఒక్కొక్క ఇల్లు ఇస్తే మాకు బాగా ఉంటాం. ఆ మీద పోనాం అనుకో మాకు ఏ ఇబ్బందులు, నీళ్ళు పంటలు పోయినా ఇప్పుడు 10 4 3 ఎకరాలు ఉన్నా ఏమన్నా పంటల ఫలసాయానికి రావు మాకు. మరి ఆ నీడంతా మీద కన్నా పోయి మా లాటోలో అవకాశం ఇస్తాము. అందుచేత ఏమి కోరుకోలేదు, మీదన ఒక్కొక్క ఇల్లు ఇవ్వండి బాబు. అక్కడి నుంచి పట్టుకొని హిమాల దాకా వెళ్ళేదాకా మునిగిపోతున్నాం బాబు. దయించి మా ఎందు దయించి మాకు ఏదన్నా చిన్న సహకారం చేసి పెట్టండి మీదకి.
ఇప్పుడు ఎప్పుడైనా ఇలాంటి వరద వచ్చిందమ్మా మీ ఊర్లో?
మరి అలాగే అంతకంటా లేదు, ఇప్పుడే కొద్ది పెద్దదిగా వచ్చేస్తుంది. ఇంకెలాగ వచ్చేస్తా అంటే మా లటోళ్ళు ఇంకేం బతకగలం, ఏం చేస్తామండి? గుండె బెగిలిపోయి సవాలు తప్ప కానీ మాకు అంతే కదా.
మీ పొలాలు కూడా మునిగిపోయామ్మా?
అన్నీ మునిగిపోయినాయి, గొడ్లు బిడ్డలు పొలాలు ఇంక తేడా లేదు. వర పొలాలు ఎట్టి తోటలు ఎట్టి శుభ్రంగా కొట్టుకుపోనాయి. పాకాడ ఏముంటాయి అన్నీ పోనాయి. ఇంక మనం కొరు పొలాలు అటు పెట్టుకున్నాం కానీ మనకు పంట పొలసాయం వస్తాయో పోతాయో పేడైపోయి ఉన్నాయి. ఒక్కొక్క ఎకరం విడుచుకున్నామంటే ఎకరాలు కూడా మనకు చేపట్టుకు రాలేదండి. ఏం తిని బతుకుతాం మనం? ఏం వ్యవసాయాలకంటే 40 ఏసేలు 30 ఏసేలు 50 ఏసేలు వ్యవసాయాలకు పెట్టుకున్నాం. ఇప్పుడు అందులో ఒక ఆరు సంగోరు వస్తాయో రావో చెప్పలేమండి. మరి ఇంకెలా బతకాలి మనం? అది
చెప్పండి మీకు ఎలా నష్టం జరిగింది?
మాట్లాడలేనండి.
మామూలు చెప్పండి, ఆ రోజు ఏం జరిగింది, ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
ఏం జరిగిందండి? మీదని వానొచ్చేస్తుంది. ఏరు చూస్తే పొంగిపోతుంది. ఎలాగా ఎక్కడుండాలో ఇంట్లో అయిపోతున్నాయి, వ్యవసాయంలో అయిపోతున్నాయి. ఎలాగనేసి తలటెళ్ళి రాముల వారి గుడికాడికి అందరం వెళ్ళిపోయి తెల్లవారులు అక్కడ ఉండి మళ్ళీ వచ్చి ఇంట్లో అన్నీ సర్దుకున్నాం. సర్దుకొని ఇంకా ఏ తోవ లేక అలా బితుకు బితుకుమని పడున్నాం. పడుంటే మన జంపపాలెం ఇలాగ మన అందరికీ సాయం చేసి ఏదో భోజనం పెడితే తింటున్నామండి.
3 రోజులు బట్టి సహకారాలు అందిస్తున్నాం.
ఇంట్లోకి నీరు వచ్చేసిందమ్మా?
వచ్చిందండి.
ఇవన్నీ నీరే వచ్చేసింది.
నీరొచ్చి మొత్తంగా తడిసిపోయాయి. తడిసిపోతే గుండె లోతు నీటిలో కూడా ఆడోళ్ళం రాగలమండి? రాలేం కదా! రాలేక ఇంక అక్కడే ఉండిపోయాం రాములవారి మెట్ల మీద. ఉండిపోయి ఇంక అక్కడే ఉండి ఇంక పోయిన కాడ పోయాయి ఎలాగనేసి బాధపడతా ఉంటే మా నాలుగు ఊళ్ళోళ్ళు చూశారు. చూసి వీళ్ళకి సాయం చేయాలని భోజనం సాయం అటు చేస్తున్నారు. జంపపాలెం బాగా చేసింది.
ఇప్పుడు కూడా నీరు వచ్చిందా మీ ఊర్లో? ఇప్పుడు ఇంకా నీరు ఉంది ఇప్పటికి?
ఉన్నదండి, నీరు వచ్చింది. ఎప్పుడు కూడా గుండెలోతు నీరు వస్తుంది, మునిగిపోతున్నాయి. అలాగే సత్తు ఎక్కడికి వెళ్ళిపోవాలండి మాలాంటి వాళ్ళు?
పశువులు అవి ఉన్నాయమ్మా మీకు?
ఏటో ఆవులు ఉన్నాయి.
వాటి పరిస్థితి ఏంటి మరి?
ఆవులకి ఏమున్నాయి పీడికట్టలు. మా మెలిపాక అతని పేరు నాకు రాదు, కానీ అతను సాయం చేశాడు. ఆ పీడాడేసి కొన్ని ఒట్టిగడ్డ పరకలు ఎక్కడన్నా ఉంటే ఒకరికొకరు సర్దుకొని ఆవులకి వేసుకుంటున్నాం అంతే. ఆవులకి ఏమీ లేవు. అలాగని మనుషులకి మన మీదనున్న వాళ్ళు అక్కడక్కడ కొంత ఏలుగా ఉన్న వాళ్ళు సాయం చేస్తున్నారు.
అంటే మీ వాయిస్ ఒక్క నిమిషం.
4 రోజులు అయిందండి వరద వచ్చేసింది. అలాగే ఇంకా వరదలో మేడమేన అలాగా ఏదోలాగా ఉన్నాము. ఇంట్లో చీరని ఓ తెపాలని అన్నీ వృధా అయిపోయినాయి. మళ్ళీ లోతు నీరు చాలా ఇబ్బంది పడ్డాము. పొన్నూరులో ఎట్టారు భోజనాలు. ఈ వేళకి మేము అగ్గాటి వేసుకోలేదు, జంపాలు అలా పక్క ఊరోళ్ళు ఎట్టారు. అలా మీరు మీలాడి మహారాజులు వస్తే ఏమని ఇస్తున్నారు. ఇంక ఇలాగే పరిస్థితి. ఆవుపై ఉన్నదని ఆవుపై కాడ పోతే ఇల్లు ఆకలి అంతా మునిగిపోయిందండి. తీసుకోలేదు ఏమీని. తీసుకోవడానికి ఇంత మట్టుకు వస్తుందని తెలియక చాలా వృధా అయిపోయిందండి. మరి ఇంకంతే, ఇంకేముంది.
అంటే ఇప్పుడు పొలాలు ఉన్నాయమ్మా మీకు? పొలాలు మునిగిపోయినా?
పొలాలు ఉన్నాయి, మొత్తం మునిగిపోయిందండి. ఇంక పొలంలో ఏమీ కూడా లేదు.
ఏమేశారమ్మా పొలంలో?
వర్షాలు వేసుకున్నామండి. అవి అయితే తిన్నాక దాని ఉంటాయని వేసుకుంటే ఒక్కటి కనపడలేదు, అలాగ ఉంది. ఇంకేముంటుంది?
అదే అంటే ఇప్పుడు ఈ జనవరిలో వస్తుందమ్మా పంట చేతికి?
జన అప్పుడే వస్తుంది. ఇంకా ఈ రోజు సంవత్సరం లేనట్టే. ఇంక మరి ఎలా బతకాలో మాకే తెలియలేదు. మరి ఇన్నాళ్ళ తోట మొక్కలు చిగుర్లు అంపడి ఏదో పాకం సాకం ఆడుకుండేవాళ్ళు. ఇప్పుడు అది కూడా లేదు. వర్షాలు ఉడిచేకున్నాం అందరం విని శుభ్రం. ఇప్పుడు ఆ గడ్లు కూడా ఉరుచుకొని ఒక్కొక్క ఆవు పైన మేపుకుందాం అంటే అయ్యి అలా మునిగిపోయి చేరదనేది అయిపోయింది. ఒక మూటలు వచ్చే ఒక్కో మూట తీసుకోవాలా. మా పరిస్థితి ఎలా ఉందో తెలియదు. మరి గవర్నమెంట్ వాళ్ళు ఏమంటే చేయని.
మీరంతా వ్యవసాయం మీద ఆధారపడిపోతున్నారు.
వ్యవసాయం మీద మాకు చదువు లేదు, చోవలేదు. అలా మా మనిషిని పెట్టే మాట్లాడుతున్నాం కానీ ఒక అక్షరం మొక్క మాకు తెలియదు. మాకు తెలియదు అక్షరం ఏడుదో మాట అంతే ఆడుతున్నాం కానీ చాలా ఇబ్బందిగా పడుతున్నామండి. మరి ఈ తూపు అయితే ఇన్నాళ్ళైతే తొక్కు వచ్చేది, వెళ్ళిపోయేది, ఇబ్బంది ఉండేది కాదు మనుషుల కన్నా ఏదో తిన్నాక ఉన్నాకని.
అవును.
ఈ తూపు అయితే మాత్రం మా ఇంట్లోని మొల్లలోతు వచ్చిందండి. ఇంక మొల్లలోతులో ఏం తీసుకుంటాం, అన్నీ మునిగిపోయినాయి.
అవును.
ఇంకేం చేసినా మరి ఇంకా వాళ్ళ దయ. మరి ఏమన్నా గవర్నమెంట్ వాళ్ళకి కడుపు కరిగి ఒక ఏమన్నా రూపాయలు ముప్పాల వాట అడెత్తే ఓ పావలా వాట వేసి ముక్కో చెవో తాకట్టెట్టుకొని మీదన చిన్న రేకు షెడ్ వేసుకుందాం అనుకుంటున్నామండి. మరి ఎక్కడికి పోకుంటానా? మరి ఇప్పుడు దాని గురించే బాధపడుతున్నాం. కానీ మరి భూమి అంతే భూమి ఇస్తారా, పుట్టంతే పుట్టిస్తారా? యాదగిరిపాలెం పంచాయతీ, అనకాపల్లి జిల్లా, ములంపాక మండలం, మెలిపాక పంచాయతీ, దాని మీద శివారి ఏదో శివరిని అడేస్తారు శివారి అంతే.
ఇది ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల ఆవేదన. ఏదైతే ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా ఈ గ్రామం అంతా కూడా ఈ అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఈ మెలిపాక పంచాయతీలో ఉన్నటువంటి ఈ యాదగిరిపాలెం అంతా కూడా నీట మునిగింది. దాదాపు నడుము పై వరకు కూడా నీళ్లు వచ్చేసాయని, ఆ రోజంతా కూడా చాలా బిక్కుబిక్కుమంటూ భయంతో బతికామని, ఎందుకంటే ఈ ఊరికి నుంచి బయటికి వెళ్ళాలంటే రాకపోకలకు సంబంధించి నడుము లోతు నీరు రావడంతో మేము ఎటు వెళ్ళలేకున్నామని, చుట్టుపక్కల ఉన్నటువంటి పక్కపక్క గ్రామాల ప్రజలంతా కూడా తమకు తోచిన సాయం చేయడంతో తాము ఇవాళ బట్టి బతుకుతున్నాం అంటూ వీరంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు స్పందించి ఇప్పటికీ వీరికి సంబంధించి ఏదైతే ప్రభుత్వం ప్రకటించిన రేషన్ కానివ్వండి, ఇటువంటి నిత్యావసర సరుకులకు సంబంధించి ఇప్పటికీ ఊర్లో పంచిపెడుతున్నారని, కాకపోతే దీనికి శాశ్వత పరిష్కారానికి సంబంధించి ఇప్పటికే ఈ గ్రామంలో ఉన్నటువంటి ఇళ్లపైన ఇంకో ఫ్లోర్ వేసుకునేందుకు అవకాశం కల్పించమని, అలాగే ఎప్పుడైనా ఆకస్మిక వరదలు సమీపిస్తే సడన్గా ఈ ఊర్లోకి వరద నీరు రాకుండా ఉండేందుకు ప్రత్యామ్నాయంగా ఏమైనా చర్యలు తీసుకోవాలని చెప్పి వీరంతా కోరుతున్నారు. ఇది ఇక్కడ ఈ గ్రామ పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, అనకాపల్లి జిల్లా నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.